వేడివేడి ఈ ఇడ్లీ కోసం 20 నిమిషాలు చేతులు కట్టుకొని మరి వెయిట్ చేశాము. నేను ఒక్కనే కాదండి, మా ఫ్రెండ్ కమలాసన్ అదండి రాజశేఖర్ని కూడా వెయిట్ చేయించాను చూడొచ్చు. ఇప్పటి వరకు వాడి పేరు చెప్పలేదు, ఈ వీడియోలో చెప్తున్నా. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? కట్టెల పొయ్యి మీద ఇడ్లీ అంటే మామూలుగా ఉండదు మరి. లొకేషన్ వచ్చేసరికి బుల్లా కాలేజ్ పైన ఆడి షోరూమ్ డౌన్ లో అయితే ఉంటుందండి ఈ షాపు. షాప్ అని కాదు కానీ జీవనాధారం కోసం వేరే మనిషిని పెట్టలేక ఇడ్లీ అండ్ బొండాలు మాత్రమే అమ్ముతారు ఈవిడ. కట్టెల పొయ్యి మీద నాకు ఇష్టమైన బొంబాయి చట్నీతో ఆ ఇడ్లీ కలుపుకుని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు. మీకే చట్నీ ఇష్టమో కమెంట్ చేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి రేసువానిపాలెం టెక్ మహీంద్రా స్ట్రీట్ లో ఉంటుందండి, బుల్లా కాలేజ్ బ్యాక్ సైడ్. మా ఆఫీస్ కొలీగ్స్ అయితే చెప్పారు ఇక్కడ కట్టెల పొయ్యి మీద ఇడ్లీ చాలా బాగుంటుందని అనేసి. వేడి వేడిగా చాలా రోజులైంది ఇలాంటి వేడి వేడి ఇడ్లీ తినడం. ఇక్కడ బొంబాయి చట్నీతో పాటు కొబ్బరి చట్నీ కూడా బాగుంటుందట. సో ఆవిడే చెప్పింది ఇక్కడ స్టూడెంట్స్ అండ్ ఆఫీస్ ఎంప్లాయీస్ కూడా వచ్చి తింటారనేసి అని. బొంబాయి చట్నీ ఎందుకు ఇష్టం అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను. సో దానికి చిన్న కథ ఉంది, మీరు కూడా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక ఇడ్లీ విషయానికి వస్తే టేస్ట్ చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Follow and support.